suriya కంగువా ఓటీటీలోకి వచ్చేస్తుంది. డిసెంబర్ ఎనిమిది నుంచి ఈ చిత్రం అమెజాన్ ప్రైమ్లో రానుంది. థియేటర్లలోనే ఈ సినిమాను చూడలేదు, ఇంకా ఓటీటీలో ఏం చూస్తాం, వద్దురా బాబోయ్ అంటూ దండం పెడుతున్నారు నెటిజన్లు. యాభై రోజుల నిబంధన లేదా ఇంత త్వరగానే థియేటర్లలోకి వస్తుందేంటి అని ఆశ్చర్యపోతున్నారు. ఈ నిబంధన కేవలం హిందీ వర్షన్కు మాత్రమే అని కొంతమంది క్లారిటీ ఇచ్చారు. suriya కంగువా చిత్రం భారీ అంచనాలతో నవంబర్ పదిన థియేటర్లలోకి వస్తుంది. దర్శక నిర్మాతలు కంగువా మీద చేసిన కామెంట్లు, ప్రమోషన్లు హైప్ పెంచిన తీరులో బజ్ విపరీతంగా పెరిగింది. కోలీవుడ్లో బాహుబలి అంటూ కంగువాని పొగిడేశారు. వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు అంటూ ఊదరగొట్టారు. చివరకు ఈ చిత్రం లైఫ్ టైంలో అమరన్ కలెక్షన్ను కూడా బీట్ చేయబోతుంది. అమరన్తో పోటీ పడలేక కంగువా చతికిల పడింది. మిక్స్డ్ టాక్తో కంగువా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఇక నెల తిరక్క ముందే ఈ చిత్రం ఓటీటీలోకి వచ్చేస్తుంది. డిసెంబర్ ఎనిమిది నుంచి అమెజాన్ ప్రైమ్లోకి కంగువా అందుబాటులో ఉంటుందని ప్రకటించారు. ఇక ఈ కంగువా రిలీజ్ డేట్ మీద అప్డేట్ మీద నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. స్ట్రీమ్ చేసి రిలీజ్ చేస్తున్నారా లేదా అని, కొన్ని సీన్స్ లేపేస్తే బాగుండేది అని కొందరు, అసలు ఎనిమిది వారాలకి కదా ఓటీటీలోకి రావాల్సింది అని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ రూల్ కేవలం హిందీ కోసమే, ఇప్పుడు తమిళ, తెలుగు, కన్నడ, మలయాళీ భాషల్లోనే రిలీజ్ అవుతుంది కదా అని క్లారిటీ ఇచ్చారు. థియేటర్లలోనే చూడలేకపోయాం కదా అని కొందరు ట్రోలింగ్ చేస్తున్నారు. వద్దు బాబోయ్ అని కొందరు కామెంట్ చేస్తున్నారు. సౌండ్ లౌడ్నెస్ తగ్గించి రిలీజ్ చేస్తున్నారా అంటూ పలు రకాలుగా కంగువా ఓటీటీ అప్డేట్ గురించి మాట్లాడుతున్నారు. అంత భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కంగువాకి ఇలాంటి పరిస్థితి రావడం దారుణం. కంగువా సినిమా కోసం suriya చాలా కష్టపడ్డాడు. డైరెక్టర్ శివ సైతం చాలా పెద్ద విజన్తోనే వచ్చాడు. స్టూడియో గ్రీన్ కూడా చాలానే ఖర్చు పెట్టింది. కానీ ఎమోషనల్గా కనెక్ట్ కాకపోవడం, కథలో గందరగోళం, తలనొప్పి పుట్టించేలా అనవసరపు బిల్డప్ సీన్లు, ప్రమోషన్స్లో ఊదరగొట్టి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు కోలీవుడ్ బాహుబలి అంటూ ప్రచారం చేయడంతో చివరకు కంగువా డిజాస్టర్గా నిలిచింది.